కోపం కోపంలో ఉన్నప్పుడు మనిషి ఆలోచన శక్తి పూర్తిగా నశించిపోతుంది. నిజమేది, అబద్ధమేది, వాస్తవం ఏంటిది అని తెలుసుకోలేకపోతారు. కోపంలో ఉన్నప్పుడు మనిషి సరిగా ఆలోచించలేడు. కోపంలో ఉన్నప్పుడు మనిషి సరిగా ఆలోచించలేడు అనడానికి రామాయణంలో ఒక సంఘటనను చూద్దాం. దశరథుడు తెల్లవారితే రామునికి పట్టాభిషేకం చే చేస్తా అని చెప్పి ప్రకటించిండు. అప్పుడు కైకేయి ఏం చేసింది? దశరథుణ్ణి రెండు వరాలు కోరుకున్నది. ఒకటి, రాముని అడవులకు పంపాలి అరణ్యవాసానికి. రెండు, భరతునికి పట్టాభిషేకం చేయాలి. ఈ విషయం తెలుసుకొని రాముడు అరణ్య అరణ్యవాసానికి వెళ్ళడానికి రెడీ అయ్యి అరణ్యవాసానికి వెళ్ళిపోయిండు. ఆ సమయంలో భరతుడు రాజ్యంలో లేడు. రా భరతుడు రాజ్యానికి వచ్చి విషయాన్ని తెలుసుకొని కైకేయిని తల్లిని ఎంతగానో కోప్పడి అన్నగారిని మళ్ళీ వెనక్కి తీసుకురావడానికి అరణ్యానికి వెళ్ళిండు. దూరం నుండి భరతుణ్ణి చూసిన లక్ష్మణునికి చాలా కోపం వచ్చింది. ఎందుకు ఇక్కడికి వస్తున్నాడు, మళ్ళా మనల్ని చంపడానికే వస్తున్నాడో ఏమో, మనల్ని ఇక్కడ కూడా బతకనీయడు కావచ్చు అని రామునితో అనుకుంటూ ఆ బాణాలు విల్లు బాణాలు తీసిండు. అప్పుడు రాముడు, లక్ష్మణ తొందరపడకు, భరతుడు ఎందుకు వస్తున్నాడో తెలుసుకుందాం, మనల్ని చంపడానికి ఎందుకు వస్తాడు భరతుడు, నువ్వు తొందరపడకని వారించిండు రాముడు. ఇక అప్పుడు భరతుడు దగ్గరికి వచ్చి అన్నగారికి నమస్కారం చేసి, అన్నయ్య, మా మా అమ్మ కైకే కైకమ్మ చేసిన తప్పును మన్నించి నువ్వు తిరిగి రాజ్యానికి రా, రా రాజుగా పట్టాభిషేకం చేసుకొని నువ్వు సింహాసనం మీద కూర్చో అని చెప్పి ఎంతగానో బతిమిలాడిండు. బతిమిలాడితే అప్పుడు రాముడు, నేను తండ్రి గారి తండ్రి గారికి ఇచ్చిన మాట ప్రకారం అరణ్యవాసం పూర్తి చేసుకొని వస్తా, కాబట్టి నువ్వు రాజుగా పట్టాభిషేకం చేసుకొని ప్రజలను కన్నబిడ్డలలాగా పాలించు అని చెప్పిండు రాముడు. ఇక భరతుడు ఎంతగానో నచ్చ చెప్పిండు, ఎంతగానో బతిమిలాడిండు, అయినా రాముడు వినలే. ఆఖరికి భరతుడు ఏమన్నాడు, అన్నయ్య కనీసం నీ పాదుకలైన ఇయ్యి, ఈ పాదుకలను నేను సింహాసనం మీద పెట్టి పరిపాలిస్తా అని చెప్పిండు. అప్పుడు రాముడు పాదుకలను తలపైన పెట్టుకొని భరతుడు రాజ్యానికి తిరిగి వెళ్ళి సింహాసనం పైన పాదుకల నుంచి రాముడు అరణ్యవాసం నుండి తిరిగి వచ్చే వరకు ప్రజలను ఎంతో చక్కగా కన్నబిడ్డలను చూసుకున్నట్టుగా ప్రజలను పరిపాలించిండు. కోపంలో ఉన్నప్పుడు మనిషికి ఆలోచన శక్తి నశించిపోతుంది, సరిగా ఆలోచించ ఆలోచించలేడు. కోపం బుద్ధిని ఒక పొరలాగా కమ్మేస్తుంది. అందుకని మనం కోపంలో ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, కొంత సమయం ఇవ్వాలి, అప్పుడు మనం నిర్ణయాలు తీసుకోవాలి. ఏమంటారు?